హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మీకు ఫ్రెష్ క్రీమ్ ఎలా తయారు చేయాలో, ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేయాలో నేను చూపిస్తాను రండి. నేనైతే పాలు అయితే కాస్తున్నానండి. చూసారు కదా, పాలు కాచేటప్పుడు ఎప్పుడైనా సరే ఒక అర గ్లాసు నీళ్ళైతే అందులో వేసుకుంటే పాలు మరిగేటప్పుడు అడుగు పట్టకుండా ఉంటుందండి. ఇది ఒక మంచి టిప్ అనమాట. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. మీరు పాలు ఎక్కువసేపు మరిగించినా సరే అడుగు పట్టదనమాట. చూస్తున్నారు కదా, పాలన్నీ అయితే నేను ఎలా వేసేసుకున్నాను. ఈ పాలని సిమ్లో పెట్టుకొని చక్కగా బాగా మరిగించుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే సిమ్లో పెట్టుకొని పాలు బాగా మరిగిస్తాను. చూసారు కదా, ఇవి బాగా మరిగిన తర్వాత మనం చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక దీనిపైన మేగడ అనేది తేలుతుందనమాట, పాల మేగడ. చూస్తున్నారు కదా, చూడండి, నేను కాసిన పాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. కాఫీ టీలకి వాడేసుకున్న తర్వాతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, నేను చేత్తో తీసి చూపిస్తున్నాను మీకు. నేను చాలా వరకు అంటే పాల ఫ్రెష్ క్రీమ్ అంటే ఏంటి తెలీదు. కొన్నాళ్ళు అయితే నాకు కూడా తెలియలేదు అసలు ఫ్రెష్ క్రీమ్ అంటే కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకునేదాన్ని. చూడండి, మీగడంతా కూడా ఒక గిన్నెలోకి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు పన్నీర్ కూర అయితే వండుతున్నాను నేను, దానికి ఫ్రెష్ క్రీమ్ కావాలన్నమాట. సరే, వీడియో కూడా చేద్దామని చెప్పేసి చేసేస్తున్నాను. చూసారు కదా, ఇదిగోండి మీగడ చక్కగా ఇంకా ఉంది లోపల. నేను వాటికి రెండు సార్లు తీసి చూపించాను, చేతితో చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం మీకు ఎంత మీగడైతే వస్తుందో, మీకు ఎంత కావాలో అంత తీసుకొని ఒక స్పూన్ అయితే తీసుకొని దాన్ని ఇలా కలిపేసుకోవాలండి. అంతేనండి, ఫ్రెష్ క్రీమ్ అంటే ఇంకేదో కాదు, పాల మీద మేగడ ఇలా ఇలా కలిపేసుకుంటే చక్కగా క్రీమ్ స్మూత్గా అయితే వస్తుందన్నమాట. ఇది దీన్నే ఇలాగే తయారు చేసుకుంటారు ఫ్రెష్ క్రీమ్. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో మన చేతులతో చేసుకున్నది కదా, ఒకసారి ట్రై చేయండి. మీకు ఎవరికి తెలియదని మంచి టిప్ యూజ్ అవుతుందని చెప్పేసి చేశాను నేను. ఫ్రెష్ క్రీమ్ అంటే ఇదేనండి, బిగినర్స్ తెలియదు కదా, అందుకు చెప్తున్నాను. చాలా వరకు నాకు కూడా తెలీదు, చాలా వరకు చాలామందికి తెలీదు ఫ్రెష్ క్రీమ్ అంటే ఇదే అని. సరేనా? ఇది మీరు ఏదైనా కర్రీస్లోకి అప్పటికప్పుడు కావాలి అనుకుంటే ఇలా చేసేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.